ఎందుకు గడ్డి పీకుతున్నా? వద్దు, నెత్తి మీద పడుతుంది. డబ్బాలో ఏంటి?
గవల్
ఎందుకు గవ్వలు?
మాకు ఇష్టం.
మీకు ఇష్టమా? ఏం చేస్తావు గవ్వలతో?
మన మేము ఆడుకుంటాం.
ఆడుకుంటారా?
సరే గవల్ని ఫోటోది
గవ్వలను ఫోటో దీనా? అదిగో తీ తీశాను.
చూపి చూపి నాకు చూపి
ఇందులో ఉంది, ఇందులో ఉందిలే, చూపిస్తా, తర్వాత చూపిస్తా. ఇంకోండి ఫ్రెండ్స్,
మమ్మల్ని కూడా ఫోటోది.
ఈ బాబు వచ్చేసరికి నా మే నా మేనల్లుడు హేమంత్. హాయ్ చెప్పు. ఏ గడ్డిపడి, తప్పు, గడ్డిపడి. హాయ్ ఫ్రెండ్స్. గోడ చేయకు, గోడ అటు చేయకూడదు. గడ్డి ఒంటి నిండా పడిద్ది, దురద పుట్టిద్ది. అలా చేయమాకండి. దండి దేవుడిని చేలోకి దిగండి, చేలోకి దిగండి, దండి
గట్టు మీద వద్దా?
చేలోకి దిగండి. ఓ గట్టి మీద వద్దమ్మా, పడతారు.
పడతామా? పడిపోయి
హాయ్. ఏంది మొక్క ఎందుకు పీకా?
నేను కాదు, వాడే.
సరిగ్గా నిజం చెప్పండి, ఎవరు పీకారు మొక్క? గొడవ చేయమాకు, నిజం చెప్పండి. మొక్క ఎవరు పీకారు ఇద్దరిలో?
ఈ బొక్కల్లో నుంచి పీకాడు.
పీకొచ్చాలా? పాపం చచ్చిపోయిద్ది కదా మొక్క.
ఈ మొక్కలన్నీ పీకోదు కదా.
నా పీకకూడదు. నాటండి మొక్క, నాటు.
నాటేసాం.
గుడ్, వెరీ గుడ్, మంచి అమ్మాయివి. హేమంత్ ఏం చేస్తున్నావు నువ్వు?
దాని వలన నేను బాబు
నువ్వు చెప్పేది మాత్రం ఎవరికి అర్థం కాదు.
నేను బాగా నాటేశాను.
అదిగోండి ఫ్రెండ్స్, హేమంత్ పేరు. తను వచ్చేసరికి నా మేనల్లుడు. చిన్న పసిబిడ్డ కాడి నుంచి మా దగ్గరే ఉన్నాడు. అంటే వాళ్ళ మమ్మీ లేదు, దేవుడు దే దేవుడికి ఇష్టమైంది ఆహా, అందుకని వాళ్ళ మమ్మీని దేవుడు తీసుకెళ్ళాడు. తనకి ఆరు నెలల వయసు ఉన్నప్పుడే తీసుకొని వెళ్ళాడు.
ఆ గవ్వలు అక్కడ ఉన్నాయి. ఆ గవ్వల్ని తీసుకురా.
సర్లే, అది కొంచెం బాధాకరమైన విషయం, చెప్పుకోలేములే ఫ్రెండ్స్ అది బయటికి.
గవ్వలు అదిగో గవ్వలు ఉన్నాయి కదా నాన్న, దా గవ్వలు వేసుకున్నావు.
ఏరుకోండి మా. వెళ్దామా ఇంకింటికి? ఇంటికి వెళ్దామా?
ఇవన్నీ ఏరుకొని ఇక్కడ దాకా ఏరుకొని
అక్కడ దాకా ఏరుకోండి. సరే ఏరుకోండి.
మీరే నువ్వేమో ఫోటో తీస్తూ వెళ్దాం దా.
వస్తున్నానమ్మా.
మనం మమ్మీకి ఇంటికి వెళ్ళాక చాలా గవ్వలు చూపిద్దాం.
చూపిద్దాం.
పదా, అక్కడ లేవు, పద.
పిల్లల్ని చూస్తుంటే ఎలాంటి బాధ అయినా సరే పోయింది ఫ్రెండ్స్.
నానా నానా
ఎంత సంతోషంగా అనిపించిద్దో పిల్లలు అనేది మన కళ్ళ ముందు నవ్వుతా తిరుగుతూ ఉంటే.
నాయనా నానా నానా నానా, ఈ మాయనా?
అమ్మా
మా కోసమా? మా కోసం కొన్నారా?
హ్మ్. ఆ!
ఎన్ని సత్తలు తెచ్చావు?
నేనా?
నన్ను మొత్తం సత్తలను తెచ్చావా?
హ్మ్. మూడు మూడు జతలు తీసుకొచ్చానమ్మా.
మా కోసమా?
ఆ!
అబ్బాయికి నాకా?
ఆ! అబ్బాయికి నీకు.
ప్యాంట్.
ప్యాంట్లు కూడా అబ్బాయికి నీకు.